సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలలో ఎస్సీ ఎస్టీలకేమో జనాభా ప్రాతిపదికన ఆ ప్రపోర్షనేట్ టు పాపులేషన్, అంటే వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఉమెన్కి ఏమో 33.333% స్పష్టంగా చెప్పారు అనమాట. అందుకే వాళ్ళ కోట తగ్గనీకి లేదు. ఇక బ్యాక్వర్డ్ క్లాసెస్కి వచ్చే వారికి ఏమన్నాడు ఇక్కడ? బ్యాక్వర్డ్ క్లాస్ సిటిజన్స్ అన్నాడు. విద్యా ఉద్యోగాలనేమో social and education backward classes అన్నాడు. స్థానిక సంస్థలకు వచ్చే వరకే బ్యాక్వర్డ్ క్లాస్ సిటిజన్ అన్నాడు. గోవింద్ అనమాట. ఒక క్లాస్ అనే పదము ఇవాళ బీసీ దేశంలో ఉన్న బీసీ కులాల యొక్క భవిష్యత్తును బొందబెట్టేసింది. అంటే ఇక ఈ రిజర్వేషన్కి వచ్చే వరకు ఏం చెప్తున్నారు? స్థానిక సంస్థలకు సంబంధించి మెయిన్ రిజర్వేషన్ ఒకటి జడ్జిమెంట్ ఏంటంటే K Krishnamurthy versus Union of India, ఇది 2010లో వచ్చింది. కర్ణాటక లోకల్ బాడీస్లో 50% సీలింగ్ దాటి అక్కడ పెట్టినప్పుడు ఆ కేసు ప్రధాన కేసు. ఆ కేసు ఏం చెప్తుందంటే అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా పద్ధతి, మిగిలింది ఎంత ఉంటే బీసీలకు ఇవ్వాలి. ఆ బీసీలకు ఇవ్వాలన్న వాడు ఏం చెప్తున్నాడు? ట్రిపుల్ టెస్ట్ ద్వారా పెట్టమన్నాడు. ట్రిపుల్ టెస్ట్ అంటే ఏంటిది? ప్రత్యేకమైన డెడికేటెడ్ కమిషన్ వేయాలి, అసలు బీసీలు ఎవరు గుర్తించాలి, కోటా ఎంత అంటే 50% దాటొద్దు అంటాడు. అంటే 2010లో ఇచ్చిన తీర్పు కూడా బేస్ ఏంటిది? మండల్ కమిషన్ తీర్పే. అంటే ఇక్కడ మరి ప్రభుత్వాల మీద ఉన్నటువంటి బాధ్యత ఏంది? కులగణన చేసిండ్రు, ఈ కులగణన ద్వారా మేము 42% రిజర్వేషన్ పెడుతున్నాము, వీళ్ళ యొక్క ప్రాతినిధ్యం లేదని చూపించాలి కోర్టులలో. అదే మార్గం తప్ప ఇక్కడ మేము బిల్లులు పాస్ చేసినాము, చేతులు దులుపుకున్నాము, ఆడ ఢిల్లీ పంపించినా వాడు ఇవ్వాలంటే వాడిచ్చినా కూడా నడవదు. మరి ఇదే రాష్ట్రంలో విద్యా ఉద్యోగాలలో షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ 6% నుంచి 10% పెంచారు కదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో. వాళ్ళేం ఆమోదానికి పంపలే. ఇప్పటికి 54% రిజర్వేషన్ అమలు అవుతున్నాయి విద్యా ఉద్యోగాలలో. అంటే 54% అంటే 50% సీలింగ్ దాటిపోయినాం. దాని మీద ఎవరు మాట్లాడరు? అంటే మనకి బీసీ బిల్లులకు సంబంధించి నా యొక్క అభిప్రాయం ఏంటంటే, నేను ఈ మధ్య టీవీ డిబేట్లలో అదే చెప్పిన, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి. చేసి న్యాయస్థానాల్లో ఎట్లా కోర్టులలో కేసులు వేస్తారు, కేసులను ఎట్లా ఏ విధంగా ఎదుర్కోవాలనే అంశం మీద మొత్తం బీసీ సమాజాన్ని కూడా దాంట్ లోపల ఇన్వాల్వ్ చేసి ముందుకెళ్ళినట్లయితే అది నిలబడుతుందా నిలబడదా తర్వాత. అంతేగాని కేంద్ర ప్రభుత్వం పంపించిన వాళ్ళు ఆమోదం చెప్పారంటే కేంద్ర ప్రభుత్వం ఆమోదం అవసరం లేదు. తర్వాత ఇక బీసీ మూమెంట్కి వచ్చేసినట్లయితే ఇప్పుడు మనము మన వాళ్ళు ఎవరైనా చనిపోయారు అనుకోండి, వాళ్ళకి మనం 5వ రోజు, 3వ రోజు, 10వ రోజు పిట్టకు పెడతాం. పిట్టకు పెట్టినప్పుడు ఏం చేస్తామంటే మనం పిట్ట ముట్టేదాకా ఆనే కూర్చుంటాం. మనము మన కులం వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఇక మన ఊర్లలో ఏంటంటే వేరే కుల వాళ్ళు కూడా వచ్చి కూర్చుంటారు. మేము ముఖ్యంగా బీసీలలో వాళ్ళందరూ ఏం చేస్తారు? పిట్టకు ముట్టే దాకా కూర్చోవాలి. ఇవాళ మూమెంట్ కూడా అంత ఏంటంటే, మనకు తెలంగాణ మూమెంట్ చూసినా మనం చాలా గొప్ప ఎగ్జాంపుల్. ఒక కొన్ని సంవత్సరాల పాటు ఉద్యమాన్ని కనుక అందరినీ కలుపుకొని పోయి ముందుకెళ్ళినట్టయితే తప్పకుండా సక్సెస్ అవుతాం మనం. ఎందుకంటే మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీసీ సంఘాల పేరు మీద ఇప్పుడు మీకు ఇంకా ఎందుకు అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది ఏంటంటే, ఏదైనా కుల సంఘం మీటింగ్ పెట్టండి, జింఖానా గ్రౌండ్ సరిపోదు. బీసీ మీటింగ్ పెడితే రారు. మరి బీసీలు ఏమనుకుంటారో అర్థం కాదు. ఇది మా సమస్య కాదు అనుకుంటున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటా వచ్చింది, 10%. ఓపెన్ కోటా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ 6 నుంచి 10 పెట్టింది, అందులో ఒక 4%. అంటే మనకు మెయిన్గా బీసీలలో ఉన్న ప్రధాన కులాలు అంటే ఓపెన్ కాంపిటీషన్లో కూడా పోటీ పడే కులాల వాళ్ళకు 14% వెళ్ళిపోయింది. మెడికల్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, ఉద్యోగాలు కూడా రావడం లేదు. అంటే ఈ సమస్యలన్నింటినీ అడ్రస్ చేసి అన్ని ప్రతి కులాలను కూడా మోటివేట్ చేసేందుకు ఉద్యమాన్ని తీసుకెళ్తే కొంత టైం పడుతుంది. ఇమీడియట్గా మనం అనుకున్న రిజల్ట్స్ రావు. తప్పకుండా మనం సక్సెస్ అవుతామని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ద్రవిడ మూమెంట్ని మనం ఎగ్జాంపుల్ తీసుకోవాలి. భారతదేశంలో తమిళనాడులో డిఎంకే కానీ, ఏఐఏడీఎంకే కానీ మన వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి ఈ అధికారం అటు మారుతుంది, ఆ అధికారం ఇటు మారుతుంది, కానీ వేరే వాళ్ళని రాని ఆ పరిస్థితి మన దగ్గర రావాలి. కొంత బీసీ లీడర్లు కూడా త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీ అనగానే అందరు లీడర్లకనే ఫీల్ అయిపోతారు. మళ్ళా దొరపాటి దగ్గర పోతే మళ్ళీ వాని కింద చేస్తారు. అరే ఏందో ఈ దరిద్రం అర్థం కాదు. మన మీటిగా మన అనగానే అందరూ లీడర్లు లెక్కనే హుషారైపోతారు. ఇప్పుడు మనకు ఉన్నది ఒకటి ఏంటంటే, భారత రాజ్యాంగాన్ని సవరించాలంటే అంత ఈజీ కాదు. మనకు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్ళి మన ఓట్లు మనం వేసుకునే స్థాయి కనుక మన ఉద్యమం తీసుకెళ్తే తప్పకుండా అధికారం మన చేతిలోకి వస్తుందని నా అభిప్రాయాన్ని వెలుబుస్తూ, మన తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి, మన బీసీ మూవ్మెంట్కి పూర్తిగా అండగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.